హలో ఫ్రెండ్స్, ఈరోజు రొయ్యల వేపుడు చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. రొయ్యలు ఒలిసినయే ఒక kg తీసుకున్నా నేను. కావాల్సిన పదార్థాలు చూద్దాము. కొత్తిమీర, రెండు ఉల్లిపాయలు కట్ చేశాను, కరివేపాకు, రెండు టమోటాలు కట్ చేశాను, పచ్చిమిర్చి నాలుగు కట్ చేశాను, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కొబ్బరి పొడి, వీటితోటి ఆయిల్, వీటితోటి మనము ఫ్రెష్గా రొయ్యల వేపుడు తయారు చేసుకుందాము. ఉప్పు వేసి పసుపు వేసి బాగా త్రీ టైమ్స్ కడుక్కోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుందాము ఇవన్నీ. పెరుగు ఒక కప్పు. ఇప్పుడు తయారు చేసే విధానము, ఇప్పుడు మొత్తం బౌల్లోకి వేసుకున్నాను కదా, ఇందులో ఫస్ట్ మనము తగినంత ఉప్పు వేసుకుందాము. kgకి ఇంత పడుతుందండి. ఉప్పు వేసుకున్న తర్వాత కారం ఫోర్ టేబుల్ స్పూన్లు పడుతుంది kg కాబట్టి, వలసినయే kg కాబట్టి one two three four four spoons కారం వేసాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, ఉల్లిపాయలు, కరివేపాకు వేసేద్దాము. నెక్స్ట్ పసుపు, హాఫ్ స్పూన్ పసుపు వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ పడుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు టూ స్పూన్స్ వేసాను. నెక్స్ట్ ధనియాల పొడి, ధనియాల పొడి కూడా ఒక త్రీ స్పూన్స్ పడుతుంది. ఒకటి, రెండు, మూడు. అలాగే కొబ్బరి కూడా, కొబ్బరి పొడి కూడా త్రీ స్పూన్స్. ఒకటి, రెండు, మూడు. ఈ విధంగా వేసుకున్న తర్వాత టమోటా ముక్కలు, పచ్చిమిర్చి వేసేయాలి. ఓకే, టమోటా పచ్చిమిర్చి వేసాను. అలాగే కొత్తిమీర కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేయాలి. తర్వాత ఒక గిద్ద నిండా పెరుగు తీసుకున్నా కదా, పెరుగు కూడా వేయాలి. నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేయాలి. గిన్నె అడుగంటకుండా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసి వాటర్ వేయకూడదు, దీన్ని ఉడికించాలన్నమాట. ఈ మిశ్రమం అంతా బాగా కలబెట్టి ఉడికించాలి.
మొత్తం ఇలా కలిపెట్టేసి ఉడికించాలి. ఇలా బాగా కలిపెట్టిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక అరగంట నానిద్దాము. ఎంత నానితే అంత టేస్టీగా వస్తుందండి ఫ్రై. అరగంట పక్కన పెట్టుకుందాము. నానిన తర్వాత అరగంట అయిపోయింది. పొయ్యి మీద స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టేశాను. ఈ అరగంట నానిన తర్వాత దీన్ని బాగా ఉడికిద్దాము. మూత పెట్టేసి ఉడికిచ్చేద్దాము. పది నిమిషాలు ఆగొచ్చి చూద్దాం. పూర్తిగా వాటర్ మొత్తం ఇంకిపోవాలి. కొంచెం కొంచెం అడుగంటేంత వరకు అనమాట. మొత్తం ఈ వాటర్ ఉండకూడదు. మొత్తము ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి ఫ్రైకి. ఈలోపు మనము బాండలు పెట్టి ఆయిల్ వేడి చేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడిద్ది. ఆయిల్ వేడెక్కిద్ది. ఈలోపు మూడు గంటలు పోసాను ఆయిల్. హీట్ ఎక్కేంత వరకు వెయిట్ చేద్దాం. చూసారా, చాలా వరకు వాటర్ ఇంకిపోయింది. ఇలా మొత్తం దగ్గర పడింది. ఇంకా టూ మినిట్స్ అయినాక మనము డీప్ ఫ్రై చేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇది కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ ఆయిల్ వేద్దాము. ఈ విధంగా మనం డీప్ ఫ్రై చేయాలి. మొత్తం వేసేద్దాము కర్రీ మొత్తం. మొత్తం వేసేసాను బాండిట్లో. ఇలా పలచగా ఉండే చలాకు తీసుకొని బాగా ఇలా వేపుతూ ఉండాలండి. బాగా డీప్ ఫ్రై చేయాలి, కానీ దగ్గరే ఉండాలి. ఇది మొత్తం డీప్ ఫ్రై అయ్యేంత వరకు దబరాలో నుంచి గిన్నెలో నుంచి బాండిట్లోకి షిఫ్ట్ చేసాం కదా ఆయిల్లోకి, ఇది బాగా వేగిపోవాలి. వేగేంత వరకు మనము ఈ చలాకుతోటి ఇలా కలిపెడుతూనే ఉండాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఇలా డీప్ ఫ్రై చేయాల్సి ఉంటుంది. చూద్దాం. ఇలా వాటర్ అంతా ఇంకిపోయి ఇట్లా ఫ్రై మనం వేస్తూ ఉండాలి. కొంచెం కలరు కలర్ మారేంత వరకు వేస్తే రొయ్యల వేపుడు రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. రసంలో కానీ పప్పుచారులో కానీ కలుపుకొని అన్నంలో కానీ ఫ్రై అచ్చం అన్నంలో అయినా తినచ్చు. రసము సాంబారు కాంబినేషన్తో కూడా ఈ ఫ్రై అనేది తినచ్చు. సో పిల్లలు అయితే అసలు ఉట్టి కూరే తినేస్తారన్నమాట, ముక్కలు ముక్కలు. ఈ విధానంలో చేసుకుంటే మాట వస్తుంది, కర్రీ బాగా అన్నంలో కలుస్తుంది అనమాట. గుమ్మగుమ్మలాడే రొయ్యల వేపుడు తయారైపోయింది.
పోతుంది. సరే, ఇలాగా డీప్ ఫ్రై ఇట్లా చేసుకుంటే డీప్ ఫ్రై బాగా అయినట్టు. ఆయిల్ బయటకు వస్తే కొంచెం కొత్తిమీర వేసేస్తే ఫైనల్గా అయిపోయింది. చూసారా, ఆ వాటర్ అంతా ఇంకిపోయి గుమ్మగుమ్మలాడే రొయ్యల వేపుడు తయారైపోయింది. కొత్తిమీర కూడా వేసాను. చూసారా, ఇట్లా మొత్తం ఇట్లా ఎంత బాగా వేయిస్తే అంత డీప్ ఫ్రై అవుతుంది, బాగుంటుంది. ఇక అయిపోయిందండి గుమగుమలాడే రొయ్యల వేపుడు టేస్టీ టేస్టీ రెడీ. స్టవ్ ఆపేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మమ్మ చేసిన రొయ్యల ఫ్రై తిని చూపిస్తాను. వావ్, సూపర్ ఉంది.